హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కాణిపాకంలో ఉన్నాము. masalaborugulu మీకు పోయిన వీడియోలో కూడా చూపిస్తాను, పచ్చి మామిడికాయలతో masalaborugulu చేసేది. ఈ వీడియోలో అయితే టమాటో masalaborugulu అయితే చూసేద్దాము. అన్నగారు అయితే బొరుగులు వేసినాడు, కారాస్ వేసినాడు, అట్లా కట్ చేసుకున్న ఆనియన్స్ క్యారెట్ అయితే మొత్తం అయితే వేసేసినాడు. దీంట్లో అయితే ఇప్పుడు టమాటో స్లైసెస్గా కట్ చేసి వేస్తున్నాడు అనమాట. నా వీడియోస్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అట్లాగే కమెంట్ పెట్టండి ఈ వీడియోకి అయితే. అన్నగారు అయితే టమాటో స్లైసెస్ స్లైస్లు కట్ చేసి వేసేసినాడు. దీంట్లో అన్నగారు సీక్రెట్ మసాలా అయితే వేసినాడు. ఇది మసాలా బొరుగులకు సంబంధించింది. దీంట్లో అయితే సాల్ట్ కూడా యాడ్ చేసేసినాడు, కారం కూడా వేసినాడు. మొత్తాన్ని ఇప్పుడు మిక్స్ చేస్తున్నాడు అనమాట. బాగా మిక్స్ చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది అన్నాడు masalaborugulu అనేది. అందువల్ల అయితే మినిమం ఒక ముప్పై సెకండ్లు అయితే బాగా మిక్స్ చేసేసినాడు masalaborugulu. మీరు నాకు సపోర్ట్ చేయడానికి జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది నాకు. అన్నగారు అయితే మొత్తం మిక్స్ చేసేసినాడు masalaborugulu. దీన్ని అయితే ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాడు అనమాట. ప్రైస్ అనుకొస్తే ఇరవై రూపాయలు అనమాట. వర్త్, టేస్ట్ కూడా బాగుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చిన నా సిస్టమ్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకొని రేపు వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ Gnana vlogs. మర్చిపోకుండా కమెంట్ చేసేయండి వీడియోకి.